నన్ను కన్సల్ట్ అవ్వాలి నా కన్సల్ట్ తీసుకోవాలి డెఫినెట్లీ సరే ఓకే నువ్వు అన్యాయం చేశావు నువ్వు చేశావు చేసావు ఏమైంది ఎందుకు ఆపా మరి ప్లాన్ బి సి ఎక్కడ ఉంది ప్లాన్ బి అండ్ ప్లాన్ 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 సి అక్కడ బి ఇంప్లిమెంట్ కాబట్టి ప్లాన్సీ నేను అనేది ఏంది అది నేను అనేది నేను అదే నేను సగం చెప్పాను డిస్కషన్స్లో ఉంది నువ్వు ఇంప్లిమెంట్ చేసావు తర్వాత కూడా నువ్వుతో ట్రావాలి నువ్వే ఫోన్ చేసావు నువ్వే చెప్పావుగా మెసేజ్ పెట్టావుగా అశోక్ బాబు పార్టీ ఆఫీస్ ఇన్ఛార్జ్ మెసేజ్ పెట్టాడు ఐ లైక్ యువర్ ఫిలాసఫీ లెటర్ స్టార్ట్ డిస్కషన్స్ అని పెట్టాడు వెళ్ళాను నేను మళ్ళీ ఇప్పుడే డిటాచ్ అవ్వలేదు కదా రెండు వేల ఇరవై మూడు జూన్ దాకా వాళ్ళతోనే ఉన్నాను బయట నుంచి అవుతున్నాను అంటే వీళ్ళు మోసగాళ్ళని తెలిసి కూడా చూద్దాం ఇలా నాటకాలు ఎందుకు ఎంత కాలంగా వేస్తారో చూద్దాం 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 ఓపెన్ పట్టి ఉన్నాను అగ్రిమెంట్ అవ్వలేదు నేను చెప్తున్నాను కదా అగ్రిమెంట్ అవ్వలేదని అగ్రిమెంట్ అవ్వలేదు చెప్తున్నా జరిగిన ఎవిడెన్సెస్ ఉన్నాయి క్లియర్గా నాదని చెప్తున్నాను లేదు పాయింట్ మీది కాదు వేరే వాళ్ళు చెప్పారు అంటే వాళ్ళు బయటికి రావచ్చు ఎవరో క్వశ్చన్స్ బయటే కూర్చుందాం ప్రజలు తీర్చుకుందాం అంటే తేల్చుకుందాం లేదు కోర్టులో అంటే కోర్టులో అది ఫైడ్ అవుట్ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినా అవ్వకపోయినా అది ఫైడ్ అవుట్ ఇట్ ఈస్ అ ప్రాసెస్ న్యాయం జరుగుతుందా తర్వాత సంగతి ప్రజలకు కూడా తెలియాలి కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు పిఏ రాజగోపాల్కి కమిషన్ వద్దు అశోక్ బాబుకి ల్యాప్టాప్ వద్దు అర్థమైందా ఏ పరిస్థితుల్లో ఉన్నారో మీరు ఏం జరుగుతుందో అసలు పార్టీని రన్ చేస్తున్నారా లేకపోతే ఇంకా రన్ చేస్తున్నారా ఇంకా గవర్నమెంట్లో ఉన్నామని నేను ఊహించుకుంటున్నారా లంచాలు తీసుకుంటాను విల్ ఫైట్ ఇట్ అవుట్ డెఫినెట్లీ అండి ఎందుకంటే ఇది ప్రజలకు తెలియాలి నా కోసం కాదు అమరావతిని వదిలేసామని చెప్పాడు మొన్న నేను తణుకులో కలిస్తే చంద్రబాబు పిల్ల అమరావతి గురించి పట్టించుకోవట్లేదు నేను వదిలేసాము అంటే మీ ఇష్టమేనా వాళ్ళ దగ్గర భూములు తీసుకునేది మీరే వదిలేసేది మీరే అంటే మీరు ఎస్ అంటే ఎస్ అనాలి అంటే నువ్వు అనాలి రాష్ట్రంలో ప్రజలందరూ ఏం చెప్పాలి సూటిగా రెండు నిమిషాలు మాట్లాడండి మీరు ఏం డైరెక్ట్గా డైరెక్ట్గా చెప్పండి మరి మీరు ఏమైనా కంప్లైంట్ చేశారు చేశారు ఏమైనా కంప్లైంట్ రాశారు ఏమైనా కంప్లైంట్ రాశారు ఏమైనా